PS news బులెటిన్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. మిచాంగ్ తుఫాన్ వల్ల పెదకూరపాడు నియోజకవర్గంలోని అమరావతి, పెదకూరపాడు, అచ్చంపేట, క్రోసూరు మండలాల్లోని నష్టపోయిన పంటల్ని పరిశీలించిన ఆయా మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు. అచ్చంపేట మండలంలో తుఫాను వల్ల నష్టపోయిన మిరప పంటలను పరిశీలించిన పెదకూరపాడు నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధి దేశెట్టి అనంతరామయ్య. అచ్చంపేటకు చెందిన అరటి రైతు రాయుడి సాంబశివుడు తుఫాను వల్ల వారం రోజుల్లో కోతకు వచ్చే అరటి పొలం పూర్తిగా నేలమట్టం కాగా సుమారుగా 30 లక్షల నష్టం వాటిల్లినట్లు రైతు రాయుడి సాంబశివుడు పేర్కొన్నారు. చెన్నైలో తుఫాన్ భీకర దృశ్యం. రాజమహేంద్రవరంలో తుఫాన్ సుడిగాలులు. తమిళనాడులోని వేదాంతం బ్రిడ్జి వద్ద తుఫాన్ సుడిగాలి.
మొదలు పెట్టావో అక్కడనే క్రోసూరు టు అమరావతి రోడ్డు, బెల్లంకొండ రోడ్డు కూడా అంతే ఆగిపోయింది. నువ్వు మొదలు పెట్టిన కానీ జీరోలోనే ఉంది నాయన. ఓట్లు కోసం కాదు, ముందు నువ్వు కట్టిన బ్రిడ్జి ఎక్కడుందో వచ్చి ఒకసారి నువ్వు గమనించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే అమరావతి మండలం పెదకూరపాడు నియోజకవర్గంలో మునిగిపోయిన పంటలను కూడా ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం నాయన. నీకు నమస్కారాలు. ముందు ఆ బ్రిడ్జి చూడు నాయన. ఈ బ్రిడ్జి ఎక్కడుంది? నువ్వు కట్టిన బ్రిడ్జి ఎక్కడుందో చూడు నాయన.
మీరు ఇలా ఒకసారి చూసినట్టయితే పంటకు వచ్చిన చేను, కానీ ఈరోజు ఏదైతే తుఫాను వల్ల ఎంత నష్టపోయి ఈ చెట్లని ఇరిగిపోవటం కానీ వంగిపోవటం కానీ ఈ ఉన్న కాయ తాలుగా పరిస్థితి ఈ వాన వల్ల వచ్చింది. ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోకపోతే రాష్ట్ర భవిష్యత్తును కూడా మరుగున పడే అవకాశం ఉందని దయచేసి అందరూ కూడా గమనించాలి. అధికారంలో ఉన్న ఏదైతే అధికార ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం వెంటనే రైతుల్ని ఆదుకోవాలనేది జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
దాంట్లో చూడు ఎలా వస్తుందో.
నాకు ఎక్కింది ఇది అంటిపోయింది అన్న నీళ్ళు చుక్కలు.
లెఫ్ట్ తెమ్మంటావా?
వాళ్ళు